హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ గుళ్ళో చేసుకునే పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లోనే చూపిస్తాను. చాలా టేస్టీగా, పులుపు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిగ్గా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ పులిహోరకి పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని లేదా ఒక ప్యాన్ అన్న పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ దాకా మెంతులు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మిరియాలు వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాక 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఇవి కొద్దిగా రంగు మారుతాయండి. కొద్దిగా ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు తొందరగా ఫ్రై అయిపోయి చిటపటలాడతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడినంతా చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. గుడిలో పులిహోర టేస్ట్ రావాలంటే ఈ పొడిని తప్పకుండా వేసుకోవాలండి. ఇలా మెత్తని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 1.5 గ్లాసు బియ్యానికి నేను ఇక్కడ వచ్చేసి 25 గ్రాముల దాకా చింతపండు తీసుకుంటున్నా. అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని నీళ్లు వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్నారంటే చింతపండు కాస్త మెత్తపడుతుంది. కొంచెం విడివిడిగా చేసుకొని నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకోండి, తొందరగా నానిపోతుంది. చింతపండు నానేలోపు అన్నంని తయారు చేసుకుందాము. ఒక గిన్నె తీసేసుకొని అందులో 1.5 గ్లాస్ దాకా బియ్యం వేసుకుంటున్నాను. మీరు 2 గ్లాసులైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1.5 గ్లాస్ బియ్యాన్ని 2 నుంచి 3 సార్లు కడిగేసుకొని శుభ్రంగా సరిపడా నీళ్లు వేసుకోండి. నీళ్ళని ఎక్కువగా వేసుకున్నారంటే అన్నంని వార్చుకోవాలండి, లేకపోతే మీ వేళ్ళని పెట్టుకొని నీళ్లు సరిగ్గా ఉన్నాయో లేదో కొలత చూసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో కాకుండా సపరేట్ గిన్నెలో చేసుకుంటున్నానండి. కుక్కర్లో చేసుకునేటైతే 1.5 గ్లాస్ బియ్యానికి ఒక 3 నుంచి 4 గ్లాసుల దాకా నీళ్ళని వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవద్దు, కుక్కర్లో తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పల్లీ నూనె వేసేసుకోండి. వేసేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నారంటే మనకి పొంగు వస్తుందండి అన్నము. పొంగు వచ్చాక ఒకసారి గరిటెతో కలుపుకుంటూ ఉండాలి పొంగు వచ్చినప్పుడల్లా. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయి రైస్ అనేది కాస్త పలుకుండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు చూసారా, మంచిగా పొంగిపోతుంది అన్నము. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలిపేసుకోండి. మీకు అన్నం నీళ్ళు ఎక్కువగా అయిపోయాయి అంటే ఈ టైంలో అన్నం వార్చేసుకోండి. వార్చేసుకొని దమ్కి పెట్టేసుకోవాలి. మీకు కాస్త పలుకుంది, కొద్దిగా నీళ్ళున్నాయి అంటే మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని అన్నంని ఉడికిచ్చేసుకోండి.
ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టేసి అన్నంను ఉడికించుకోవాలి. నీరు అనేది లేకుండా చూసుకోండి. ఇప్పుడు చూసారా, చక్కగా ఉడికిపోయింది, పొడి పొడిగా ఉంది. ఇప్పుడు ఈ అన్నంనంతా ఒక పెద్ద పళ్ళెంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నారంటే తొందరగా చల్లారిపోతుందండి అన్నము, పొడి పొడిగా ఉంటుంది. అన్నం మొత్తంగా పళ్ళెంలో వేసుకున్నాక ఒకసారి గరిటెతో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీరు రైస్ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే నీళ్ళని ఎక్కువ తీసుకోండి. అన్నం సపరేట్గా ఉడికించుకుంటే అదే కుక్కర్లో అయితే తక్కువగా నీళ్ళు తీసుకోండి. అన్నం అయితే ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చింతపండు నానబెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు చింతపండుని ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ కానీ ఒక జాలి గిన్నె లాంటివి తీసుకొని కింద ఒక గిన్నె పెట్టేసుకొని ఈ చింతపండులోని పిక్కలు, పీచు, పిప్పి రాకుండా ఉండటానికి ఈ జాలి గిన్నెలో వేసుకోండి. తొందరగా మీకు చింతపండు సపరేట్ అయిపోతుందండి, ఎక్కువ టైం అనేది పట్టదు. అలాగే చిక్కగా కూడా ఉంటుంది మీకు చింతపండు. ఇప్పుడు చూసారా, ఇలా చూపించిన విధంగా గట్టిగా పిండుకుంటూ వేసుకున్నారంటే మంచిగా చిక్కగా వచ్చేస్తుంది కింద. ఎక్కువ టైం పట్టకుండా తొందరగా అయిపోతుందండి చింతపండు గుజ్జు. ఇప్పుడు మొత్తంగా ఇలా తీసేసుకొని గిన్నెలో పెట్టేసుకున్నాను. 1.5 గ్లాస్ బియ్యానికి తీసుకున్నాను కాబట్టి తక్కువగా తీసుకున్నాను.
మీరు రైస్ క్వాంటిటీ
ఎక్కువ తీసుకుంటే చింతపండు గుజ్జు ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నె పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ దాకా పల్లి నూనె వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. జీలకర్ర వేసుకోకండి పులిహోరలో. ఇలా వేసేసుకొని దోరగా ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలండి, పప్పులు మాడిపోతాయి. అలాగే 5-6 దాకా ఎండుమిర్చి తుంచుకోకుండా ఇలా పెద్ద పెద్దగా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక ఇందులో ఇంగువను వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీగా వేసుకోవాలండి పులిహోరలో, చాలా టేస్ట్గా ఉంటుంది ఇంగువ వేసుకుంటే. ఒక పావు టీ స్పూన్ అంత వేసేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. కొంచెం టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుల్ని వేయించుకోండి, అప్పుడే చక్కగా వేగుతాయి గోల్డెన్ కలర్లో. ఇందులో పప్పులు వేగాక ఆ తర్వాత 1 టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. పసుపుని ఎక్కువగా వేసుకోవాలండి పులిహోర కలర్కి. పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం వేయించుకున్నాక ఇందులో ముందుగా చేసుకున్న చింతపండు గుజ్జుని మొత్తంగా వేసేసుకోవాలి. వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. దగ్గరగా అంటే చిక్కగా అయ్యి పైన నూనె తేలేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చింతపండు వేసాక ఆ తర్వాత కరివేపాకు వేసుకోండి. 3 నుంచి 4 పచ్చిమిర్చి, అలాగే 1 ఇంచు అల్లంని దంచుకొని వేసేసుకోవాలి. ఇలా లాస్ట్లో వేసుకున్నారంటే ఆ ఫ్లేవర్ బాగా పడుతుందండి రైస్కి. నెమ్మదిగా ఉడికించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో పెట్టకండి. లో ఫ్లేమ్లో కాస్త టైం తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారా, చింతపండు చిక్కగా అయింది. అలాగే నూనె కూడా చక్కగా సపరేట్ అయిపోయింది.
ఈ టైంలో స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు రెడీ అవ్వడానికి ఒక 5 నుంచి 6 నిమిషాలే పడుతుందండి. నేను తక్కువగా తీసుకున్నాను కాబట్టి తక్కువ టైం పట్టింది. మీరు ఎక్కువగా క్వాంటిటీ తీసుకుంటే టైం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం చల్లారాక అప్పుడు పులిహోర పులుసు కలుపు. ముందుగా ఆరబెట్టుకున్న అన్నం కూడా చక్కగా ఆరిపోయింది. ముందుగా చేసుకున్న పొడిని వేసేసుకోవాలండి. పొడిని వేసుకొని చక్కగా చేత్తో కలుపుకోండి, గరిటెతో కాకుండా. చేత్తో కలుపుకున్నారంటే అన్నంలో పొడి చక్కగా కలుస్తుంది. అక్కడక్కడ ఉండలు ఉంటే చేత్తో విడివిడిగా చేసేసుకోండి. ఇప్పుడు పొడి చక్కగా కలిపేసుకున్నాక ఇందులో పులిహోర పులుసును వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి. కొద్దిగా వేసుకొని సరిపోలేదు అంటే ఆ తర్వాత వేసుకోండి. అంటే మీరు చేసుకున్న క్వాంటిటీకి పులుసు కరెక్ట్గా సెట్ అవుతుందండి. నాకు ఏ మాత్రం పులుసు మిగలకుండా మొత్తంగా వేసేసుకున్నాను. అంటే కరెక్ట్గా సెట్ అయింది రైస్కి పులుసుకి. మిగతా చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని గరిటెతో కాకుండా చేత్తోనే కలిపేసుకోండి. అప్పుడు వీలుగా ఉంటుంది, అలాగే చక్కగా కలుస్తుంది. ఇలా కలిపేసుకొని పెట్టేసుకోండి. అంతేనండి, టేస్టీగా ఉండే గుడిలో పులిహోర రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుందండి. ఈ ఒక్క పొడి వేసేసుకున్నారంటే టెంపుల్ స్టైల్ లాగా ఉంటుంది. మీకు అలా వద్దు అంటే పొడి తీసేసేసుకొని ఉట్టి చింతపండు పులిహోర చేసుకున్నారంటే అలా కూడా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.